పుణ్యకీర్తిః పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తనా పులోమజార్చితా బద్ధమోచినీ బర్బరాలకా.
పుణ్యకీర్తి మంచి లేదా పవిత్రమైన యశస్సు కలది. ఆపదలోనున్న భక్తులను ఆదుకోవడంలోనూ తనను స్తోత్రనామ పారాయణాదులచే ఆరాధించే వారికి జ్ఞానాన్ని ముక్తిని కలగజేయడంలోనూ ఖ్యాతిని గడించింది అమ్మవారు. అందుకని ఈ జగజ్జనని పుణ్యకీర్తి అనే బిరుదునామం పొందింది. పుణ్యలభ్య మంచి ఉద్దేశంతో చేసే పవిత్ర సత్కార్యాల వలన పొందదగినది. గత జన్మల పుణ్యముల వలన మాత్రమే అమ్మవారి ధ్యానము, నామస్మరణ, కీర్తన మొదలైనవి ఈ జన్మలో చేయగలుగుతాం. సృష్టి నిర్మాణము, సృష్టి పోషణ, సృష్టి స్వరూపము అయిన జగన్మాతను గురించిన జ్ఞానం కలగడం అమ్మవారి కారుణ్యం మాత్రమే. అమ్మవారి ఆరాధన అంటే అందరిలోనూ ఉన్న అమ్మవారిని ఆరాధించడం అని అర్థం. కొన్ని రకాల చెట్ల కొమ్మలు నరకడం వలన ఆ చెట్లు మరింత బలంగా ఎదుగుతాయి. మరికొన్ని రకాల చెట్ల కొమ్మలు నరకడం వల్ల ఆ చెట్లు చనిపోతాయి. ఒక పని ఒకసారి పుణ్యంగాను మరోసారి పాపంగాను మారుతుంది. ఒక పని ఎందుకు చేస్తున్నాము, మన మనస్సులో ఆ పని చేసేటప్పుడు ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాము అన్న దానిని బట్టి మనం చేసిన పని పుణ్యమా పాపమా అనేది నిర్ణయింపబడుతుంది. పైన తెలిపిన విధంగా జన్మల తరబడి చేసిన పుణ్యకార్యాల ఫలితంగా పరమేశ్వరి ఆరాధన చేయాలనిపించడము, తత్ఫలితంగా ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షానికి అర్హులవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లభించేది కాబట్టి అమ్మవారి పుణ్యలభ్య. పుణ్యశ్రవణ కీర్తన పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు కీర్తనము చేయుటకు అవకాశం కలగజేయనది. జీవితంలో పుణ్యవంతమైన పవిత్రమైన వాక్కులను వినుటకు కీర్తన చేయుటకు అవకాశం అమ్మవారి వలనే కలుగుతుంది. అట్టి పవిత్రమైన వాక్కులను వినుటకు ఇష్టపడునది అని అర్థం చెప్పుకోవచ్చును. ఏ నామాలు స్మరిస్తేనో ఉచ్చరిస్తేనో పుణ్యవంతులవుతారో అటువంటి హరిహర పదాలను ఉచ్చరించాలంటే ఎవరి సహకారం లేకపోతే వీలు కాదు. అటువంటి హ్రీంకార స్వరూపిణి జగన్మాత. పులోమజార్చిత పులోముని కుమార్తె అయిన శచీదేవిచే ఆరాధింపబడినది. నుహూషుడు చంద్రవంశంలో జన్మించిన రాజు. ఇంద్రుడు వృత్తాసుని సంహరించెను. ఆ కారణంగా తనకు బ్రహ్మహత్యా దోషం పట్టుకుంటుందని తాను స్వర్గాధిపత్యానికి అనర్హుడనుకొని ఆచూకీ తెలియని సరస్సులో తామరతూడులో దాక్కున్నాడు.
అప్పుడు స్వర్గాధిపత్యానికి అర్హులెవరా అని ఆలోచించి మునులతో సంప్రదించి నుహూషుడే తగిన వాడని దేవతలు నిర్ణయించి నుహూషుని స్వర్గాధిపతిని చేశారు. పదవి లభించగానే గర్వాంధుడై ఇంద్రుని భార్య అయిన శచీదేవిని కోరుకుంటాడు నుహూషుడు. ఆమె విష్ణుమూర్తిని వేడుకొనగా విష్ణువు నుహూషుని తన వద్దకు సప్తఋషుల పల్లకీ మొయ్యగా రమ్మని పిలిపిస్తాడు. తప్పనిసరి పరిస్థితిలో పల్లకీ మోస్తున్న సప్తఋషులలో అగస్త్య మహర్షిని నుహూషుడు కాలుతో తంతాడు. అందుకు ముని నుహూషుని 10,000 సంవత్సరాల సర్పంగా పడి ఉండమని శపిస్తాడు. అగస్త్యుని క్షమించమని కోరగా ఎవరైతే నీ ప్రశ్నలకు జవాబులిస్తారో ఆనాడే నీకు శాప విముక్తి అని చెప్పారు. ఆనాటి నుంచి నుహూషుడు సర్పరూపంలో దైత్యవనంలో తిరుగుతున్నాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న కాలంలో వారు గంధమాదన పర్వతాన్ని దాటి దైత్యవనంలో ప్రవేశిస్తారు. అక్కడ సంచరిస్తున్న భీముణ్ణి నుహూషుడు తన తోకతో బంధిస్తాడు. తమ్ముణ్ణి వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజు అది చూచి ఆశ్చర్యపోతాడు. అతన్ని వదిలిపెట్టమని కోరిన ధర్మరాజుని ప్రశ్నలకు సమాధానం చెబితే విడిచిపెడతానంటాడు. అతని ప్రశ్నలన్నింటికీ సరి అయిన సమాధానాలిచ్చిన ధర్మరాజుకు కృతజ్ఞత తెలియజేసి శాప విముక్తుడవుతాడు. పులోమని కూతురు ఇంద్రుని భార్య అయిన శచీదేవి తన గురువైన బృహస్పతి సలహా మేరకు అమ్మవారిని ఆరాధించి తన భర్త జాడను తెలుసుకోగలిగింది. శచీదేవి ఇంద్రుని, ఇంద్రునికి ఇంద్ర పదవిని, స్వర్గాన్ని కూడా పొందగలిగింది. అటువంటి అసాధ్యమైన వాటిని కూడా అమ్మవారు సుసాధ్యం చేస్తుందని ఈ నామం దృఢపరుస్తుంది. ఇంద్రుని భార్య చేత అర్చింపబడింది కాబట్టి అమ్మవారు ఐం ద్రీం అయ్యింది. ఐం వాగ్భవ బీజాన్ని, ద్రీం నీలకంఠ బీజాన్ని సూచిస్తాయి. మోచని అన్ని రకాల బంధాల నుండి విముక్తి కలగజేయునది. బంధాలంటే భౌతికమైనవే కానక్కర్లేదు. మానసికమైనవి, ఆధ్యాత్మికమైనవి, అవిద్యా సంబంధమైనవి, ఇలా ఎన్నో రకాల బంధాలున్నాయి. ఒకరి చేతిలో కానీ, కారాగారంలో కానీ, విపత్కర పరిస్థితిలో కానీ చిక్కుకొని నిర్బంధంలో ఉంటే ఆ బంధాన్ని భౌతిక బంధం అంటారు. ఆశ దురాశలు కానీ, కామ క్రోధాదులు కానీ, అభిమానము దురభిమానాలు కానీ, ఇటువంటివేమైనా మనస్సుపై ఒత్తిడికి కారణమైతే ఆ బంధాన్ని మానసిక బంధం అంటారు. ఒక గురువు వల్ల, ఒక ఆధ్యాత్మిక సంస్థ వల్ల, ఒక క్షుద్ర దేవతారాధన వలను, సరిపడిన మంత్రం వల్ల, స్తోత్రం వల్ల, దురాభిప్రాయంతో దురుద్దేశంతో చేసే క్రతువు వల్లను మనసు చిక్కుకొని చికాకు పడితే ఆ బంధాన్ని ఆధ్యాత్మిక బంధం అంటారు. ఇటువంటి అన్ని రకాల బంధాల నుండి విముక్తి కలగజేయునది అని ఈ నామానికి అర్థం.
బంధురాలక అందమైన చిక్కనైన ముంగురులు కలది. అమ్మవారి జుట్టు సహజంగానే ముంగురులతో ఉంటుంది. ముంగురులు రావడం కోసం వేరే ప్రయత్నం చెయ్యనక్కర్లేదు. ముంగురులు ముఖంపై అలా ఉండడం ముఖానికి ఒక విధమైన ఆకర్షణను, అందాన్ని చేకూరుస్తాయి. ఈ నామాన్ని బర్బరాలక అని కొందరు చదువుతారు. ఇలా చెప్పినా నామం యొక్క అర్థంలో మార్పు లేదు.
పుణ్యకీర్తిః పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తనా పులోమజార్చితా బద్ధమోచినీ బర్బరాలకా విమర్శరూపిణీ విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమనీ సర్వమృత్యు నివారిణీ.
విమర్శ రూపిణి జ్ఞాన విశ్లేషణకు సంబంధించిన బిందు స్వరూపం కలది. వెనుక ఉండి నడిపించే శక్తియే పరమాత్మ యొక్క విమర్శ రూపం. శక్తిని ఇంద్రియాలతో తెలుసుకోలేము. కదిలే చేయి కనిపిస్తుంది కానీ దాన్ని కదిలించే శక్తి కనబడదు. ఈ జగత్తు విమర్శ రూపమైన శక్తి నుంచి ఆవిర్భవించింది. పరమేశ్వరుడు ప్రకాశాంశ అయితే ఆయనను కదిలించే శక్తి విమర్శాంశ. మన చుట్టూ ఉండే సృష్టికి సంబంధించిన జ్ఞానము, ఆత్మ పరమాత్మ సంబంధమైన జ్ఞానము, సమస్త జ్ఞానము అమ్మవారి ఈ విమర్శ బిందువు వికసనం వల్ల కలుగుతుంది. విద్య జ్ఞానరూపిణి. తెలుసుకోవలసిన దానిని విద్య అంటారు. వివేకము కలిగిన మానవునిగా పుట్టినందుకు పరమాణువు నుండి పరమాత్మ వరకు, మనస్సు నుండి మహత్తు వరకు విస్తరించి ఉండే ఆత్మజ్ఞాన శాస్త్రజ్ఞాన సంబంధమైన వాటిని అధ్యయనం చేయాలి. ఈ విధంగా అధ్యయనం చేయబడిన దానినే విద్య అంటారు. వేదోపనిషత్తులు, వేదాంగ స్మృత్యాదులన్నిటికీ సంబంధమైన విద్య అమ్మవారి స్వరూపమే అని ఈ నామం తెలియజేస్తుంది. వియదాది జగత్ప్రసు ఆకాశము మొదలైన పంచభూతాలతో కూడిన జగత్తును సృజించున్నది. వియత్ అంటే ఆకాశం, వియత్ ఆది అనగా ఆకాశము మొదలైన పంచభూతాత్మకమైన జగత్ అనగా ప్రపంచమును, ప్రసు అనగా ప్రసవించున్నది లేక సృజించున్నది. సృష్టి అంతా అమ్మవారి నిర్మాణమే. పంచభూతాత్మకమైన స్థూల సృష్టి అంతా వ్యాపించి ఉన్న పరమాత్మ మనలో ఆత్మనందు ఉండే సూక్ష్మరూప పరమాత్మ ఒక్కరే. అమ్మవారిని ఆశ్రయిస్తే స్థూల సూక్ష్మ రూపాలలో ఉండే పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. ఎందుకంటే వీటి అన్నింటి సృష్టికర్త అమ్మవారే. సర్వవ్యాధి ప్రశమని అన్ని విధములైన వ్యాధులకు ఉపశమనం కలుగజేయునది. వ్యాధులు రకరకాలు ఉంటాయి. శరీరానికి వచ్చేవి, మనస్సుకు వచ్చేవి, బుద్ధికి వచ్చేవి. వీటిని శరీర, సూక్ష్మ, స్థూల బాధలు అంటారు.
నియమాలు పాటించని ఆహార వ్యవహారాల వల్ల వచ్చేవి శారీరక వ్యాధులు. ఇతరులతో పోలిక వలన రాగ, ద్వేష, అసూయ, అనుమానాదులు మొదలైనవి బుద్ధికి వచ్చే వ్యాధులు. గతంలో జరిగిన నకారాత్మకమైన విషయాలు మార్చలేనివి. భవిష్యత్తు మన చేతిలో లేనిది. వీటిని గురించి తరచూ ఆలోచించడం వల్ల వచ్చేది మానసిక వ్యాధి. భవిష్యత్తుపై ఆశ ఉండాలి కానీ భయము కాదు. అమ్మవారు ఎటువంటి రోగము నుండైనా ఉపశమనం కలగచేయగలదు. సర్వ మృత్యు నివారణి, సకల మృత్యు భయాలను పోగొట్టునది. మృత్యువులు సకాలంలో వచ్చేవి, అకాలంలో వచ్చేవి అని రెండు రకాలుంటాయి. కాలధర్మాన్ని అనుసరించి సహజంగా వృద్ధాప్యమునందు వచ్చేవి సకాల మృత్యువులు. వృద్ధాప్యము కన్నా చాలా ముందుగా వచ్చేవి అకాల మృత్యువులు. అమ్మవారిని ఆశ్రయిస్తే మృత్యువు శరీరానికి కానీ ఆత్మకు కాదు అనే జ్ఞానాన్ని కలగజేస్తూ అకాల మృత్యువు భక్తులకు రాకుండా నివారిస్తుంది. జ్ఞానోదయం కలగజేసి ఈ జ్ఞానోదయంతో అనవసరంగా కలిగే మృత్యుభీతిని నివారిస్తుంది అమ్మవారు. మృత్యుభీతి అంటే శరీరానికి ఏదీ జరగకుండానే మానసికంగా ఎన్నోసార్లు మరణిస్తారు. ఈ విధంగా పిరికితనానికి సంబంధించిన ఎన్నో విధాలుగా ఉండే మృత్యుభీతిని అమ్మవారు నివారిస్తుంది.
విమర్శరూపిణీ విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమనీ సర్వమృత్యు నివారిణీ.